నమస్తే, నేను సిరి. ఏదైతే game changer pre release event ఎక్కడైతే జరిగిందో అక్కడ నుంచి వెళ్ళి అభిమానులు అయితే తిరుగు ప్రయాణం చేస్తుండగా ఇద్దరు అభిమానులు అయితే, అంటే రామ్ చరణ్ గారి ఫ్యాన్స్ ఇద్దరు అభిమానులు అయితే మృతి చెందడం జరిగింది ఒక యాక్సిడెంట్లో. సో దీనికి సంబంధించి మరికొన్ని విషయాలు మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, మనం ఈ మధ్యకాలంలో చూసుకున్నట్టయితే ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్లే కావచ్చు, లేకపోతే ఏదైతే ప్రీమియర్ షోలే కావచ్చు, ఇవన్నీ జరుగుతున్న తరుణంలో ఫ్యాన్స్ మరి అది వాళ్ళ అజాగ్రత్త అనుకోవాలా, లేకపోతే మాకేమవుతుంది అనుకోవడము, ఇలాంటివి ఎందుకు జరుగుతాయని అనుకోవడం ఒక ఆలోచన తెలియదు. కానీ వాళ్ళు వచ్చి వచ్చిన దానికి వాళ్ళ ప్రాణాలే కోల్పోతున్న పరిస్థితుల్ని మనం చూస్తున్నాం. సో దీన్ని దీన్ని అసలు ఎలా చూడాలంటారు సార్?
అభిమానం మితిమీరితే వచ్చే తిప్పలంటాను ఇవన్నీ కూడా. అభిమానం అనేది గుండెల్లోనే ఉండాలి. సో మనం సినిమా నటులను అభిమానిస్తాము, క్రికెటర్లను అభిమానిస్తాము, రాజకీయ నాయకులను అభిమానిస్తాం. అలాగే మన జీవితాల్లో, మన కెరీర్లో కూడా కొంతమందిని అభిమానిస్తాం. కొంతమందికి ఆయన అబ్దుల్ కలాం ఆజాద్ కూడా రోల్ మోడలే, ఆయన ఆరాధించే వాళ్ళు ఉన్నారు.
చాలామంది
కెరీర్ పరంగా చూసుకున్నప్పుడు మనం దేంట్లోనో ఒక ఎదగాలనుకున్నప్పుడు అలాంటి వాళ్ళని అభిమానిస్తాం. అంటే వాళ్ళు రియల్ హీరోస్ అంటాం. సమాజానికి వాళ్ళ వల్ల చాలా మేలు జరిగింది. వాళ్ళని రోల్ మోడల్గా తీసుకోవటం వల్ల రాబోయే తరాల వాళ్ళకు కూడా, సమాజానికి కూడా మేలు జరుగుతుందని చెప్పుకుంటూ ఉంటాం. సినిమా అభిమానం అనేది ఎంతవరకు ఉండాలి? సినిమా నటుల వల్ల సమాజానికి వచ్చేటువంటి లాభం ఏంటి అని అనుకున్నప్పుడు వాళ్ళు మంచి సినిమాలు, సమాజానికి ఉపయోగపడే సినిమాలు చేసినప్పుడు ఖచ్చితంగా సమాజానికి ఎంతో కొంత మేలు జరుగుతుంది. దానివల్ల ప్రభావితమైన ఒక్కరు ప్రభావితమైన ఆ ఒక్క వ్యక్తి చేసే సమాజానికి చేసే సేవ ఏదైతే ఉందో అది విలువ కట్టలేదని చెప్పాలి. అలాగే చెడు కూడా కొంతమంది వాళ్ళు చేసేటువంటి హీరోలు తెర మీద చేసేటువంటి, విలన్లు తెర మీద చేసేటువంటి వాటికి ప్రభావితులై బయట కూడా అలా చేయాలని చూస్తారు. అలా కొన్ని ఘటనలు మొదటి నుంచి జరగటం, ఈవెన్ కొన్ని నేరాల్లో ఆ నేరాలని పలానా సినిమా చేసి అందులో ఆ చూపించారు, ఎలా దొంగతనం చేయాలో, ఎలా హత్య చేయాలో, దాని నుంచి ఎలా తప్పించుకోవాలో అవన్నీ చూసి దాన్ని ప్రేరేపి దాన్ని ప్రభావితమై చేసే చేసామని కూడా చెప్పిన ఘటనలు ఎన్నో ఉన్నాయి. సో ఇలా నాణానికి రెండు వైపులా ఉంటాయి. ఇక్కడ కూడా ఇది కూడా సినిమా వ్యామోహం అనేది కూడా అలాంటిదే అని చెప్పాలి. దురదృష్టవశాత్తు ఈ మధ్యకాలంలో సినిమాలకు సంబంధించిన ఈవెంట్లు అనేవి వాటిలో ఏదన్నా కనుక దుర్ఘటనలు జరిగి యాక్సిడెంట్లు అవ్వటం, ప్రాణాలే పోగొట్టుకోవటం అనేది అది కొంచెం హైలైట్ అవుతూ ఉండటం చూస్తున్నాం మనం.
సంధ్యా థియేటర్ దుర్ఘటన తర్వాత మరింతగా వాటి మీద ఫోకస్ పెరిగింది. అందుకనే అంతకుముందు చూసుకుంటే మనం దేవర ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఇంకా దాదాపు తొక్కిసలాట జరిగే పరిస్థితి వచ్చేటప్పుడు దాన్ని రద్దు చేశారు. ఇంకా ఎవరు రాలా, బిగిన్ కాల, ఇంకా బిగిన్ కాకుండానే అక్కడ బారికేడ్ను ధ్వంసం చేసేసి తోసుకు వస్తూ ఉంటే అభిమానులకి పోలీసులు దాన్ని రద్దు చేయక తప్పని పరిస్థితి.
అవును సార్.
అలా ఉండకూడదు. అలా జరుగుతున్నప్పుడు దానికి తగ్గట్టు చర్యలు తీసుకోవాలి. ఏమవుతుంది ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది లేకపోతే ఏమవుతుంది, సినిమాకి ఏమన్నా నష్టం జరుగు ఏం నష్టం జరుగుతుంది అని ఒక ఆలోచన చేసుకుంటే అందులో నిజమే కదా. ఇప్పుడు ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగినంత మాత్రాన దానికి కోట్లు కోట్లు కలెక్షన్ వచ్చి పడతాయా?
కలెక్షన్ రావు కదా సార్.
నీకు సినిమా బాగుంటేనే కదా అనేది ఒకటి.
కథలో బలం ఉండాలి.
సో ఇలాంటి జరిగినప్పుడల్లా కూడా వీటిని మనం అవాయిడ్ చేయలేమా? ఇది రాకుండా ఉంటే ఈ ప్రాణాలు నిలిచేవి కదా అని అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు శనివారం రోజు, శనివారం రాత్రి రాజమండ్రిలో జరిగినటువంటి నాలుగో తేదీ రాత్రి రాజమండ్రిలో జరిగినటువంటి గేమ్ చేంజర్ అనే సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కి పవన్ కళ్యాణ్ గారు చీఫ్ గెస్ట్గా వచ్చారు. దిల్ రాజు ప్రొడ్యూస్ చేసిన సినిమా, రామ్ చరణ్ హీరోగా నటించిన సినిమా, శంకర్ డైరెక్షన్ చేసిన సినిమా. సో దీనికి వచ్చారు ఆ కుర్రాళ్ళు ఇద్దరూ కూడా ఇద్దరూ కూడా ట్వంటీస్లో ఉన్న కుర్రాళ్ళు. వాళ్ళు అక్కడి నుంచి రాజమండ్రి నుంచి వాళ్ళ ప్లేస్కి తిరిగి వెళుతున్నారు. అయిపోయిన తర్వాత నైటు ఏదో ఒక వ్యాన్ వచ్చేసి వాళ్ళని కొట్టేసింది. బైక్ మీద వెళ్తే కొట్టేసింది.
కొట్టేసి
ఒక అతను ఏమో స్పాట్ డెడ్ అన్నారు, ఒక అతను హాస్పిటల్కి తీసుకెళ్ళేటప్పుడు చనిపోయాడు అని చెప్పేసి వచ్చాను. ఎంత బాధాకరమైన విషయం అంటే రెండు కుటుంబాల్లో అది ఎంత విషాదాన్ని నింపుతుంది.
చేతికి అందొచ్చిన పిల్లల్ని కోల్పోవడం తల్లిదండ్రులకి ఎంత.
జీవితాంతం ఆ కుటుంబాలు సఫర్ అవుతూనే ఉంటాయి కదా.
అవును సార్.
ఇది ఎంత బాధ, ఇది ఒక ప్రాణమే పోయింది. అది దీంట్లో ఉన్న సీరియస్నెస్ని ఎందుకు గుర్తించట్లేదు వీళ్ళందరూ కూడా అనేది ఒకటే. అంటే జరుగుతూనే ఉంటాయి అంటే చాలా
అంటే గతంలో కూడా గతంలో కూడా చాలా జరుగుతూనే ఉన్నాయి సార్.
అలా చెప్పేసుకున్నాను, గతంలో జరిగినాయి కదా ఇప్పుడు ఎందుకు వీటిని అంటే. అందుకనే గతంలో జరిగినాయి ఇప్పుడు కూడా జరుగుతున్నాయి, వాటిని అవాయిడ్ చేయమని చెప్పేది అందుగురించే. శుభ్రంగా నాలుగు ఎందుకు వీళ్ళంత జనం రావాలా, వచ్చి బల ప్రదర్శన చేయాలా, దీన్ని ఒక సెలబ్రేట్ చేసుకోవాలా దీన్ని
అంటే ఇది కూడా ఒక పబ్లిక్ పొలిటికల్ ఈవెంట్ లాగా అయిపోతుంది సార్. ఎందుకంటే పొలిటీషియన్స్ వచ్చి కూడా సభలు ఏర్పాటు చేసి మా మా పార్టీకి ఇంతమంది క్రౌడ్ వచ్చారు, విజయం మాదే అని చూపెట్టుకునేలాగా ఇప్పుడు ఇట్లా
అని అది అన్నీ కూడా బల ప్రదర్శన కింద మారుతున్నాయి. ఇది ఖచ్చితంగా డిబేట్ జరగాలి దీని మీద. వీటిని అసలు ఓపెన్గా ఇంతమందితోటి అభిమానులతోటి ఈ ఈవెంట్లని జ జరపకుండా ఉంటే ఏమవుతుంది అనే డిబేట్ జరగాలి.
అవసరమా హ్మ్. ఖచ్చితంగా సార్.
ఇప్పుడు అనో ఇప్పుడు ఆయన దిల్ రాజు గారు చెప్పారు, ఒక్కో కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు నేను ముందు ఆదుకుంటాను, ఆర్థిక సాయం చేస్తానని. అది ఆర్థిక సాయం కాదు నువ్వు చేసేది,
వాళ్ళ చావుకి విలువ కట్టడం అవుతుంది.
అంటే నిజానికి అక్కడ అక్కడ జరగలేదు అది. కాబట్టి నేరుగా వాళ్ళని బాధ్యులు చేయలేము మనం.
హ్మ్. హ్మ్.
కానీ ఆ ఈవెంట్కి వచ్చి అతను పనిచేస్తున్నటువంటి డిపార్ట్మెంటో లేదా సంస్థ దానికి బాధ్యత తీసుకొని సాయం చేయాల్సిన బాధ్యత ఖచ్చితంగా ఉంటుంది తీసుకొని.
హ్మ్. హ్మ్.
సో అదే ఇక్కడ కూడా అదే, ఎందుకంటే వాళ్ళు ఒక ఈవెంట్ ఆ ఈవెంట్కి వెళ్ళి ఆ సినిమా ఈవెంట్కి వెళ్ళి చనిపోతున్నారు చనిపోయారు కాబట్టి ఖచ్చితంగా ఆయన తన వంతుగా ఆయన ఒక ఐదు లక్షలు చెరొక కుటుంబానికి ఆర్థికంగా పరిహారం ఇస్తున్నాను, అలాగే ఆ కుటుంబాలకి అండగా ఉంటామని కూడా చెప్పాడు ఆయన.
హ్మ్. హ్మ్.
అక్కడ ఆయన ఇంకొక మాట కూడా చెప్పాడు దాంతోపాటు, దీన్ని అవాయిడ్ చేయలేమా అని పవన్ కళ్యాణ్ గారే అన్నారంట. ఇలా జరుగుతున్నాయి కదా, జరుగుతున్నప్పుడు మనం వీటిని అవాయిడ్ చేయలేమా?
మరి తనే గెస్ట్‌గా వచ్చారు కదా సార్ మళ్ళీ ఇప్పుడు గెస్ట్ గె
అది అయినా గెస్ట్గా ఉండమని అడగటానికి వెళ్ళినప్పుడు ఆయన అడిగింది ఇది, పవన్ కళ్యాణ్ గారు చెప్పింది ఇది,
హ్మ్. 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 హ్మ్.
రాజుగారు మనం దీన్ని అవాయిడ్ చేయలేమా, ఎందుకంటే ఏవో జరుగుతూ ఉండి వచ్చినప్పుడల్లా వాళ్ళు పాపం పిల్లలు ఏదో యాక్సిడెంట్ గురై ఇదవుతూ ఉన్నారు, దీన్ని అవాయిడ్ చేయలేమంటే నేను రామ్ చరణ్ అడిగాము, లేదు ఇది చేసుకోవాలి అని చెప్పేసి ఈవెంట్ ఒకటి చేస్తే బాగుంటుంది అని చెప్పి మేమే అడిగి ఆయన్ని ఒప్పించాము అని చెప్పేసి దిల్ రాజు స్వయంగా చెప్పారు ఈరోజు ప్రెస్ మీట్లో. సో ఈ కన్సర్న్ అనేది అంటే పవన్ కళ్యాణ్ గారికి ఉంది. మరి రేపొద్దున ఆయన చేసే సినిమాలు ఉన్నాయి, చేస్తున్న సినిమాలు హరిహర వీరమల్లు ఒకటి ఉంది, ఓజీ ఉంది.
ఓజీ.
నేను నాకు తెలిసినంత ఇప్పుడు ఈ జరిగిన దరిమిల ఆయన నాకు తెలిసి ఆ ఈవెంట్లని పెట్టరేమని నేను అనుకుంటున్నా.
హ్మ్.
కాకపోతే ఒక ప్రెస్ మీట్ లాగా పెట్టుకొని మీడియా మీట్ పెట్టి, అంటే బిఫోర్ రిలీజు ఒక ప్రీ release pre release press meet అంటున్నారు వాటిని, ప్రీ రిలీజ్ ప్రెస్ మీ మీడియా మీట్ అని పేరు పెట్టి అవి నాలుగు గోడల మధ్య చేసుకుంటే అవి క్రౌడ్తో సంబంధం లేదు.
కొంతమంది ప్ర ప్రముఖుల్ని పిలిచి హ్మ్. హ్మ్. రైట్. రైట్.
మీడియా వాళ్ళకి ఆయన చెప్పాలనుకుని చెప్తారు, ఇది మీడియా అంతా కవర్ చేస్తుంది, అదే చాలు కదా.
కవర్ చేస్తాం. హ్మ్.
నువ్వు ఎంత చేసినా ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చేవాళ్ళు కొన్ని వేల మందే ఉంటారు. ఆ వచ్చే వేల మందిలో కూడా అక్కడ కూడా తొక్కిసలాట్లు జరగటాలు ఎందుకు, మళ్ళీ వాళ్ళు రో రోడ్డు మీదకి వెళుతూ మళ్ళీ యాక్సిడెంట్కి గురై చచ్చిపోవటాలు ఎందుకు, లేదా కాళ్ళు చేతులు ఎరగొట్టుకోవటాలు ఎందుకు,
అదేదో యూట్యూబ్‌లో యూట్యూబ్‌లో స్ట్రీమింగ్ పెడితే సరిపోతుంది కదా! లైవ్ స్ట్రీమింగ్ పెడితే ఇంకెక్కువ వ్యూస్ కూడా వస్తాయి.
అలానే పెట్టుకోవచ్చు.
వ్యూస్ కూడా వస్తాయి.
సో ఇది ఇదంతా కూడా చాలా ఎందుకనో బ్యాడ్ ప్రాక్టీస్ అయిపోతా ఉందని అనిపిస్తూ ఉంది ఇవన్నీ చూస్తుంటే.
రైట్. రైట్.
ఈ ఘటన జరుగుతుంటే ప్రాణం పోవటం కంటే అల్టిమేట్ ఇంకేం లేదు కదా.
ఇంకా నష్టం అంటే ఇప్పుడు సినిమాలైతే ఆగవు.
ఆ ప్ర
కానీ అభిమానుల ప్రాణాలైతే పోతూ ఉంటే వాళ్ళ కుటుంబాలైతే నష్టపోతూ ఉంటాయి.
ఎంత స సఫర్ అవుతూ ఉంటాయి, పోయిన ప్రాణాలు ఎవరూ తిరిగి తిరిగి రాశారు.
తిరిగి రారు.
మనం అది ఈవెంట్ జరగకపోతే మనం ఆ జరిగే యాక్సిడెంట్ని కూడా అవాయిడ్ చేసిన వాళ్ళం అవుతాం కదా, ఉంటారు కదా.
ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండిపోతారు కదా!
సో ఇది ఇది ఒకటి పై, ఎందుకంటే అది నైట్ టైం జరిగింది. నైట్ టైంలో ఇవాళ రోజుల్లో చూసాం కదా, ఇప్పుడు చలికాలం,
అవును.
మంచు పడతా ఉంది, కంటికి ఏ ముందు ఏం వస్తుందో తెలియని పరిస్థితి.
Right right
so ఈ ఇలాంటి వాతావరణంలో ఇవి నివారించటమే మంచిది. దీని మీద ఖచ్చితంగా సినిమా ఇండస్ట్రీ వాళ్ళలో డిబేట్ జరగాలి, ఇవి అవాయిడ్ చేయాలి.
right
so mob ఎక్కువ మంది గుమ్మికూడ వేలాది మంది అభిమానులు గుమ్మికూడేటువంటి ఏవైతే ఈవెంట్లు ఉంటాయో వాటిని అవాయిడ్ చేస్తే చాలా మంచిది. కనీసం కొంత కా కొంతకాలం వరకైనా సరే వీటిని, ఎందుకంటే ప్రస్తుతం చాలా వాతావరణం వేడిగా ఉంది, ఇలాంటి మరణాలు సంభవించకుండా ఆపాల్సిన బాధ్యత కూడా సినిమా ఇండస్ట్రీ మీదే ఉందంటాను. కొంతకాలం పాటైనా సరే వీటిని మంచి భద్రతాపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఆ టైమింగ్ కూడా ఇంపార్టెంట్ అండి. సో వాళ్ళ వాళ్ళకు కూడా వాళ్ళ ఏ ఏమి ఇబ్బందులు ఉండవు, ఎలాంటి పరిస్థితులు ఎలాంటి పరిస్థితి ఇప్పుడు ఏవైతే ఉత్పన్నమయ్యో అలాంటివి లేకుండా ఉండగలగలిగినటువంటి జాగ్రత్తలన్నీ తీసుకొని చేసినప్పుడు మాత్రమే పెట్టుకోవాలి.
right
లేకపోతే ఇట్లాంటి అవాయిడ్ చేయడమే మంచిది అంటాను నేను.
right sir, right, thank you so much sir.
Thank you.